గ్రామంలో కలుపు అనేది పెద్ద సమస్య. ఇప్పుడు సేంద్రియ వ్యవసాయంలో కూడా సేంద్రియంగా మనం పేడేస్తాము, ఆవు మూత్రం వేస్తాము, చేస్తాం. అదేవిధంగా కెమికల్ వేసేవాళ్ళు యూరియా, పొటాషియం, ఇంకా రకరకాల గుళికలు, విషపు గుళికలు ఇలాంటివన్నీ వేసేస్తున్నారు. ఇంకా దీనికి ఒక పరిష్కారం మనం కనుక్కోలేమా, ఎలా కనుక్కోగలం? ఇలా ప్రారంభించాం. ఇలా ప్రారంభిస్తే సేంద్రియ వ్యవసాయం చేసేవాళ్ళు కూడా అన్నిటినీ సేంద్రియంగా చేసినా ఒక కలుపు కాడికి వచ్చేసరికి వాళ్ళకి పరిష్కారం లేదు. ఇంకా ఆ కలుపుని మాన్యువల్గా మనుషులు పెట్టైనా తీయించాలా, లేదంటే ఆ కలుపుని కెమికల్గా అన్న వాడాలి. కెమికల్కి సేంద్రియ వ్యవసాయాలు కెమికల్ కొట్టలేరు. అట్లని అన్ని కెమికల్ అంటే కలుపు మందులన్నింటినీ కూడా బ్యాన్ చేశారు. కాబట్టి అలాంటి అది ఒక విష పదార్థం. దానికి పరిష్కారంగా మనం ఏం చే ఏమైనా చేయగలమనేసి మేము ప్రారంభించాము. అలా ప్రారంభిస్తూ ఒక ప్లాన్ చేసుకున్నాం. ఆ ప్లాన్ ఏంటంటే ఏ మొక్క ఆకులైనా మరొక మొక్కను చంపుతుందా, ఇది మన మనం ఆ విధంగా ఒక మొక్క రసం మరొక మొక్క మీద, అంటే ఒక ఆకు రసాన్ని తీయడం, ఇంకొక మొక్క మీద వేయడం, ఇలా చేసుకుంటూ చేసుకుంటూ కొన్ని ఆకుల రసాలు తీసి వేరే మొక్కల మీద వేస్తే ఆ మొక్క మాడిపోయి చచ్చిపోయింది. దీనికి ఒక దాదాపు మూడు నాలుగు సంవత్సరాలు పట్టింది. అలాంటి మొక్క నుంచి తీసిన రసం కలుపు మందుగా పనిచేస్తుంది అనేసి ప్లాన్ చేసాము. ఆ విధంగా ఒక మందును తయారు చేయడం, దాన్ని ఈరోజు మన వరి పైర్లో వేస్తున్నాం. ఎందుకంటే వరి పైర్లో కూడా ఇది ఎలా పనిచేస్తుందంటే, వరి పైర్లో మాగాణి వరిలో మాగాణి వరిలో ఎక్కువ నీళ్లు ఉంటాయి. ఆ నీళ్లు ఉన్నప్పుడు ఈ ఆకు రసం కలిస్తే ఇది మొక్కకి ఎలాంటి హాని చేయదు. అంటే మొలక వచ్చినటువంటి దాన్ని ఎలాంటి హాని చేయకుండా కేవలం గింజల్ని మొలకెత్తనివ్వకుండా చేసింది. అంటే గింజలు ఏది కూడా జర్మినేషన్ రానిదు ఇది దాని. కానీ పంటకి మాత్రం ఎలాంటి అంటే పంటకి ఎరువుగా కూడా ఉపయోగపడుతుంది. ఎరువుగా ఉపయోగపడి మంచి దిగుబడి, అంటే ఇది కలుపు మందుగాను పనిచేస్తూ ఉంది. అదే అదే పరిస్థితుల్లో పంట మొక్కలకి ఎరువుగాను పనిచేస్తుంది. ఇది ఎకరాకి ఐదు బస్తాలు ఎక్కువ దిగుబడి వచ్చింది. దీన్ని మనం ఇప్పుడు దీన్ని యూరియా, ఫాస్ఫేట్ ఇలాంటి ఎరువులకు బదులుగా సేంద్రియ ఎరువుగా దీన్ని వాడొచ్చు. మనం చాలా దగ్గర ఆంధ్ర, తెలంగాణలో దాదాపు రెండు సంవత్సరాల నుంచి చాలా ప్లేసులు ఇచ్చినా కూడా మనకి కలుపు నివారణ ఒకటి ప్లస్ అధిక దిగుబడి, అది కూడా మంచి క్వాలిటీతో వచ్చింది. దీన్ని ఇప్పుడు మనం చాలామంది అడుగుతున్నారు. మేము అందుకనే చిన్న యూనిట్ పెట్టి కాళహస్తిలో అడిగిన వాళ్ళకి సరఫరా చేస్తున్నాం. దీన్ని దీన్ని మార్కెట్ చేయడానికి కూడా మాకు, అంటే మార్కెట్ చేసే రీసెర్చ్ చేసేవాళ్ళు మార్కెట్ చేస్తే మళ్ళీ రీసెర్చ్ పోతుంది అనేసి మేము కొంతమందితో టైఅప్ అయ్యాము. పరిస్థితి ఏంటంటే మా మేము రీసెర్చ్లోనే ఉండాలా, మార్కెటింగ్ కూడా జరగాలి అట్ ఏ టైం అనుకునేసి మాకు రీసెర్చ్కి ఫండింగు బయట నుంచి కొంతమంది మాకు సపోర్ట్ చేస్తున్నారు. ఆ రీసెర్చ్ ఫండింగ్లో మేము ఈరోజు కొంచెం చిన్న ల్యాబ్ పెట్టుకునేసి ఇక్కడ, అంటే రీసెర్చ్ ఇక్కడ ఆగిపోకూడదు. అదేవిధంగా చాలా సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలన్నింటికీ పరిష్కారం మేము కనుక్కోవాలి. ఆ కనుక్కోవాలనే ఉద్దేశంతో రీసెర్చ్ని ఆపుకుంటా అట్ల టైం మేము వ్యాపారంలో కొద్దిగానే, అంటే ప్రొడక్షన్ యూనిట్లో మాత్రం ఉంటాం. అడిగిన వాళ్ళకి ఆ మందు సప్లై అవుతుంటుంది. ఈ విధంగా ముందుకెళ్తున్నాం. ఇంకా విలేజ్లో కావచ్చు, మన దేశంలో కూడా చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నిటి కూడా, ఆ ప్రాబ్లమ్స్ అన్నిటి కూడా మొక్కల్లోంచి తీసినటువంటి అద్భుతమైన ఔషధ గుణాలు ఉన్నటువంటి వాటిని అంతా కూడా మనం సేకరించి కొత్త పరిష్కారాలు, అంటే పాత సమస్యలు సమస్యలు పాతవే కావచ్చు లేకపోతే కొత్తవి కావచ్చు, పరిష్కారాలు మాత్రం ఎప్పటికప్పుడు కొత్త వాటిని తీసుకుంటూ మనం మన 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 గ్రామానికి కావచ్చు, మన దేశానికి కావచ్చు ఈ విధంగా ఉపయోగపడితే బాగుంటుంది బాగుంటుందనే ఉద్దేశంతో గత ముప్పై ఏడు సంవత్సరాల నుంచి ఈ ప్రయోగాలు చేస్తున్నాం. ఈ ప్రయోగాలు ఈరోజు కలుపు మందుకి పరిష్కారం వరి పైర్లు కనుక్కున్నాం. ఇంకా అదే మాదిరిగా మెట్ట పంటలు అంటే పండ్ల తోటలో కూడా ఒక మందుని కనుక్కున్నాం. ఆ మందు కూడా బాగా పనిచేస్తూ ఉంది, కానీ దాన్ని ఎక్కువ క్వాంటిటీ అంటే ఎకరాకి ముప్పై లీటర్లు వేయాల్సిన దానివల్ల అది ఎక్కువ రేట్ అవుతా ఉంది ఈ జామ, సపోటా, మామిడి ఇలాంటి పండ్ల తోటల్లో. కాబట్టి దాన్ని తగ్గించేదాన్ని కూడా మాకు రాఫ్తార్లో కూడా సెలెక్ట్ అయింది. కాకపోతే ఆరు లక్షలే ఇచ్చారు, అది చాలదని మనం దాన్ని వద్దనుకున్నాము. కానీ ఇప్పుడు ఇంకా ఎక్కువ అమౌంట్ పెట్టి దాని మీద పరిశోధన చేసి ముప్పై లీటర్ల లీటర్లు వేస్తే కానీ పనిచేయటటువంటి పనిచేయనటువంటి ప్లేస్లో అది మూడు మూడు లీటర్లు వేసినా పనిచేసేటట్టుగా మా ఎక్స్పెరిమెంట్ జరుగుతున్నాయి. తొందరలోనే అది కూడా మన చేతికి మనకు అందరికీ కూడా అందుబాటులోకి వచ్చేటువంటి అవకాశం ఉంది. ఈ విధంగా మేము మొక్కల మీద పరిశోధన చేస్తున్నాం. మొక్కల మీదనే ఎందుకు పరిశోధన చేయాలని కూడా చాలామంది డౌట్ రావచ్చు. ఎందుకంటే ల్యాబ్కి పోయి పెద్ద పెద్ద ఇన్స్ట్రుమెంట్స్తో మేము పరిశోధన చేయలేము. కాకపోతే సైన్స్ అంతా కూడా పెద్ద పెద్ద శాటిలైట్స్, కంప్యూటర్స్లోనే ఉంటుంది అనుకోవడం పొరపాటు. ఇప్పుడు జగదీష్ చంద్రబోస్ మీరు చూశారంటే ఆయన మొక్కలు ఏడుస్తాయి, నవ్వుతాయి, నిద్రపోతాయి అన్నాడు. ఇది ఎలాంటి దీంట్లో ఎలాంటి కమర్షియల్ ఆస్పెక్ట్ లేదు. కమర్షియల్ ఎలాగో ఉపయోగపడదు. కానీ ఎప్పుడైనా ఒక సత్యాన్ని, ఒక మొక్క యొక్క ప్రవర్తన, అవి కూడా నిద్రపోతాయి, బాధపడతాయి, ఏడుస్తాయి, నవ్వుతాయి అనేటువంటి ఒక సత్యం ఎంతోమందిని మొక్కల పట్ల ప్రేమగా చూసేటట్లు చేసింది. ఆ విధంగా దీంట్లో కమర్షియల్ ఆస్పెక్ట్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కొన్ని మొక్కల గురించినటువంటి నిజాలు జీవితాలనే మార్చేటటువంటి పరిస్థితి వస్తుంది. ఈరోజు కూడా మనం చూస్తున్నాము, ఆనందయ్య గారు ఏదో మందు కనిపెడితే అది కరోనాకి పనిచేస్తుంది అంటున్నారు. అందువల్ల మొక్కల్లో అద్భుతమైన గుణాలు ఉన్నాయి. ఆ అద్భుతమైన గుణాలు కొన్ని మన మహర్షులు రికార్డ్ చేశారు, ఆయుర్వేదాలు ఉన్నాయి. కానీ ఇంకా కొన్ని మరుగున పడి ఉంటాయి, ఉండొచ్చు. అంటే ఆ కాలం వాళ్ళు మహర్షులు అవసరం లేకుండా వదిలేసినటివి, అలాంటి వాటి మీద మనం రీసెర్చ్ చేస్తున్నాము. ఇప్పుడు మనం చేసినటువన్నీ కూడా కొత్తవే.